నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నూతనంగా 7.5 కోట్లతో నిర్మించబోయే ఉమ్మడి వరంగల్ జిల్లా మున్నూరు కాపు సంఘ భవనం భూమి పూజ కార్యక్రమంలో మున్నూరు కాపు కుల బాంధవులతో కలిసి పాల్గొన్న బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా మున్నూరు కాపు భవనాన్ని శంకుస్థాపన చేయడం నిజం కూడా చాలా సంతోషదాయకం. ఎందుకంటే నేను కార్పొరేటర్ అయిన కొత్తలో కూడా ఇప్పటికీ ఇది నా నాలుగోసారి. అంటే రాజకీయాలకి అతీతంగా మనము ఇవాళ ఈ భవనాన్ని నిర్మించుకోవాలి. 7.5 కోట్ల ధ్యేయంతో ఏదైతే మనము ఈ భవనాన్ని నిర్మించుకోబోతున్నామో అది నిజంగా కూడా రాబోయే కాలానికి కూడా యువకులకు కూడా మార్గదర్శకంగా ఉండాలి. ఇంతకుముందు గంట రవి గారు చెప్పినట్టు స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, పరిచయ వేదిక కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, రాబోయే తరానికి కూడా మున్నూరు కాపులని ఉట్టి ఓటు రాజకీయాలకే వాడుకోకుండా వాళ్ళకి కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని చెప్పి ఈ భవనాన్ని ఇప్పటికైనా కానీ వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you very much.
Munnuru Kapu సోదరులందరికీ కూడా ఇది శుభదినము. ఎన్నో ఏండ్ల నుంచి కూడా ఇక్కడ భవనాన్ని నిర్మించాలని ఎంతోమంది మున్నూరు కాపు నాయకులందరూ కూడా ప్రయత్నం చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల బడ్జెట్ అలొకేషన్లో కావచ్చు, గత ప్రభుత్వాలు మున్నూరు కాపులను రాజకీయంగానే వాడుకొని మున్నూరు కాపుల అభివృద్ధికి పాటుపడకుండా చేయడం వల్ల ఈరోజు మున్నూరు కాపు భవనం అనేది లేకుండా అయిపోయింది. ఈరోజు రాష్ట్ర స్థాయిలో అన్ని కుల సంఘాలకు పెద్ద ఎత్తున భవనాలు నిర్మించుకునే పరిస్థితి ఉంది. కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్నది మన వరంగల్ పశ్చిమలో అనుకోవచ్చు, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అనుకోవచ్చు, మున్నూరు కాపులు ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి మున్నూరు కాపు బిడ్డలందరికీ ఇక్కడ నుంచి ఒక భవనం ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఏదైనా ఈ రూరల్ ఏరియా నుంచి పిల్లలు సిటీకి వచ్చినప్పుడు వాళ్ళు నైట్ అకామిడేట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక రూమ్స్ ఫెసిలిటీస్ ఉండడం కానీ, అదేవిధంగా మున్నూరు కాపు పిల్లల పెళ్ళిళ్ళ కోసము పరిచయ వేదిక ఏర్పాటు చేసుకోవడానికే కావచ్చు, అదేవిధంగా మున్నూరు కాపు పిల్లలకు ఇదే క్యాస్ట్ నుంచి వివిధ రంగాలలో అభివృద్ధి చెంది లైఫ్ సెటిల్ అయిన వాళ్ళని తీసుకొచ్చి వారికి మోటివేషన్గా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేయాలన్నా వారితోని ఇంటరాక్షన్ చేయడానికైనా ఒక ప్లాట్ఫామ్, ఒక వేదిక అనేది అవసరం ఉండే. బట్ అది ఇన్ని రోజుల నుండి కాలేదు. ఈరోజు శంకుస్థాపన చేయడం శుభ పరిణామం. భవిష్యత్తులో త్వరితగతిన ఎలాంటి అడ్డంకులు లేకుండా ఈ భవనం నిర్మాణం కావాలని కోరుకుంటున్నాం. ఇది మున్నూరు కాపులందరికీ కూడా ఒక శుభ పరిణామం.